మీరు దీని మీద సంతకం చేస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
నేనేం మీ అమ్మ చాకిరి చేయడానికి రాలేదు. చాలా సార్లు చెప్పాను సపరేట్ కాపురం పెట్టుకుందామని, అయినా సరే మీరు మీ అమ్మను వదిలేసి రావట్లేదు. అందుకే నేను వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను. ఒక నిమిషం, ఇన్ని సంవత్సరాలు నాతో కలిసి కాపురం చేశారు, నేను వెళ్ళిపోయాక ఏమన్నా చేసుకునేరు. మీ ప్రాణాలు జాగ్రత్త.
చూడు, మా అమ్మ ఎప్పుడు నాతో ఒక మాట అనేది, మన అనుకునే వాళ్ళు మనం విడిచి వెళ్ళిపోవచ్చు, అయినా సరే మనం బతకాలి. ఒక్కొక్కసారి ఎందుకు బతుకుతున్నామో, ఎవరి కోసం బతుకుతున్నామో కూడా తెలియకపోవచ్చు, అయినా సరే మనం బతకాలి. మా అమ్మ ఈ ప్రాణం జన్మనిచ్చేటప్పుడు పురిటి నొప్పులు తను భరించి నాకు ఒక చిన్న నొప్పి లేకుండా నన్ను జన్మనిచ్చింది. అలాంటి జన్మనిచ్చిన నా తల్లి కోసమే నా ప్రాణాలు ఇస్తాను తప్ప నీ కోసం కాదు. నువ్వు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.